స్నేహితులారా, మీ అందరికీ ఏసునామంలో వందనాలు. ఈరోజు మనం ప్రపంచ చరిత్ర గతిని మార్చేసిన ఒక మహాగ్రంథం గురించి మాట్లాడుకోబోతున్నాం. వేల సంవత్సరాలుగా కోట్లాది మంది జీవితాలను ప్రభావితం చేస్తూనే ఉన్న ఆ పవిత్ర గ్రంథం బైబిల్. అసలు దీని ప్రయాణం ఎలా మొదలైంది? దీని వెనుకున్న కథ ఏంటి? ఈ విశ్లేషణలో దాని మూలాల్లోకి వెళ్లి ప్రతి విషయాన్ని స్పష్టంగా చూద్దాం. ఈ మహాగ్రంథాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు వేసుకోవాలి కదా. అసలు దీన్ని రాసిందెవరు? ఇది ఎక్కడ, ఏ భాషలో రూపుదిద్దుకుంది? ఈ రచన ఎప్పుడు మొదలైంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను ఈ ప్రయాణంలో మనం కలిసి తెలుసుకుందాం.
సరే, ఇంకా మొదలు పెడదామా? అన్నిటికన్నా ముందుగా మనం చాలా బేసిక్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. అసలు బైబిల్ అంటే ఏమిటి? దాని అర్థమేంటి? దాని నిర్మాణం ఎలా ఉంటుంది?
చూడండి, బైబిల్ అనే పదం గ్రీకు భాషలోని బిబ్లియా అనే పదం నుండి వచ్చింది. దాని అర్థమేంటంటే పుస్తకాల సమాహారం. అంటే మనం అనుకున్నట్టు ఇది కేవలం ఒకే ఒక్క పుస్తకం కాదనమాట. ఇది ఎన్నో గ్రంథాల సమూహం.
నిజానికి బైబిల్ అంటే 66 వేర్వేరు పుస్తకాలతో కూడిన ఒక పెద్ద గ్రంథాలయం లాంటిది. అవును, మీరు విన్నది నిజమే. ఒకే గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి.
ఈ 66 పుస్తకాలనే మళ్ళీ రెండు పెద్ద భాగాలుగా విభజించారు. మొదటిది పాత నిబంధన, ఇందులో 39 పుస్తకాలు ఉంటాయి. రెండవది కొత్త నిబంధన, ఇందులో 27 పుస్తకాలు ఉన్నాయి. ఈ విభజన బైబిల్ కథను అర్థం చేసుకోవడానికి చాలా కీలకం. అయితే ఇది కేవలం పుస్తకాల కలెక్షన్ మాత్రమే కాదు. 2 తిమోతికి 3:16-17లో చెప్పినట్టు ప్రతి లేఖనం దైవావేశం వలన కలిగింది. అందుకే దీన్ని దేవుని వాక్యంగా విశ్వసిస్తారు. ఇది మనకు బోధించడానికి, నీతిలో శిక్షణివ్వడానికి ఉపయోగపడుతుంది. దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు ఇదే పునాది. సరే, ఇప్పుడు ఈ గ్రంథం యొక్క భౌగోళిక మూలాలను పరిశీలిద్దాం. అంటే ఈ పవిత్రమైన పుస్తకాలు ప్రపంచంలో ఏ ప్రాంతంలో రాయబడ్డాయి? బైబిల్ రచనలు ప్రధానంగా జరిగింది మధ్యప్రాచ్యంలో. పాత నిబంధన పుస్తకాలు ఎక్కువగా ఇజ్రాయేలు, బాబిలోన్, ఈజిప్ట్ లాంటి ప్రదేశాల్లో రాశారు. ఇక కొత్త నిబంధన విషయానికొస్తే అది పాలస్తీనా, సిరియా, గ్రీసు వంటి ప్రాంతాల్లో రూపుదిద్దుకుంది.
సరే, ప్రదేశాల గురించి తెలుసుకున్నాం. మరి ఇది మనల్ని మరో ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తోంది. ఇంత గొప్ప గ్రంథాన్ని రాయడం మొదలుపెట్టిందెవరు? మొట్టమొదటి రచయిత ఎవరు?
బైబిల్ యొక్క మొదటి రచయితగా మోషేను పరిగణిస్తారు. దేవుడే స్వయంగా మోషేతో మాట్లాడి తన మాటలను గ్రంథస్థం చేయమని ఆజ్ఞాపించాడు. దీని బట్టి మనకు అర్థమవుతుంది, ఈ గ్రంథ రచన దైవిక మార్గదర్శకత్వంలోనే మొదలైందని.
మోషే బైబిల్లోని మొదటి 5 పుస్తకాలు రాశాడు. అవి ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము మరియు ద్వితీయోపదేశ కాండము. ఈ 5 పుస్తకాలను కలిపి ధర్మశాస్త్ర పుస్తకాలు లేదా తోరా అని పిలుస్తారు. ఇవే బైబిల్కు పునాది లాంటివి.
మరి ఈ పునాది పుస్తకాలు ఎప్పుడు రాయబడ్డాయి? పరిశోధకుల అంచనా ప్రకారం ఇవి సుమారుగా క్రీస్తుపూర్వం 1450 నుండి 1400 మధ్య కాలంలో రాశారు. ఒక్కసారి ఆలోచించండి, అంటే ఇది దాదాపు 3,500 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర అన్నమాట. ఇప్పుడు మరికొన్ని వివరాల్లోకి వెళ్దాం. అసలు బైబిల్ ఏ భాషల్లో రాయబడింది? ఇంకా దాని రచన పూర్తి కావడానికి మొత్తం ఎంత సమయం పట్టింది? బైబిల్ ఒరిజినల్గా 3 ప్రధాన భాషలలో రాయబడింది. పాత నిబంధనలో ఎక్కువ భాగం హెబ్రూ భాషలో ఉంటుంది. దానియేలు, ఎజ్రా లాంటి కొన్ని పుస్తకాల్లోని భాగాలు అరమేయిక్లో ఉంటాయి. ఇక కొత్త నిబంధన మొత్తం గ్రీకు భాషలో రాయబడింది.
ఆ మూల భాష ఎలా ఉంటుందో వినడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఇది ఆదికాండములోని మొదటి వాక్యం. అసలైన హెబ్రూ భాషలో బెరెషిత్ బరా ఎలోహీం యత్ హషమాయిం వే యత్ హహరేట్స్.
మరి దాని అనువాదం? మనందరికీ తెలిసిన అత్యంత శక్తివంతమైన వాక్యాలలో ఒకటి, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ ఒక్క వాక్యంతోనే మొత్తం కథ మొదలవుతుంది.
ఈ కాలక్రమం చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. చూడండి, పాత నిబంధన రాయడానికే సుమారు 1100 సంవత్సరాలు పట్టింది. ఇక కొత్త నిబంధన ఒక 55 సంవత్సరాల్లో పూర్తయింది. అంటే మొత్తం మీద సుమారు 40 మంది వేరువేరు రచయితలు 1600 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఈ 66 పుస్తకాలను పూర్తి చేశారు. ఎంత అద్భుతం గదా!
సరే, ఇప్పుడు మనం పాత నిబంధన లోపలికి వెళ్ళి చూద్దాం. ఆ 39 పుస్తకాలని ఎలా ఒక క్రమపద్ధతిలో అమర్చారో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక జాబితా కాదు, దీనికో అద్భుతమైన నిర్మాణం ఉంది. మొదటి విభాగం మనం ముందే చెప్పుకున్నట్టు ధర్మశాస్త్ర పుస్తకాలు. ఇందులో ఆదికాండము సృష్టితో మొదలవుతుంది. నిర్గమకాండంలో ఇజ్రాయేలీల విముక్తి గురించి ఉంటుంది. ఇక మిగిలిన 3 పుస్తకాలలో దేవుని చట్టాలు, ప్రజల ప్రయాణం గురించి వివరంగా ఉంటుంది. ఈ 5 పుస్తకాలు రాసింది మోషే.
ధర్మశాస్త్రం తరువాత చరిత్ర పుస్తకాలు వస్తాయి. ఇవి ఇశ్రాయేలు దేశ చరిత్రను మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. ఆ తరువాత జ్ఞానం, కవిత్వ పుస్తకాలు. ఇవి జీవితానికి సంబంధించిన లోతైన సత్యాలను బోధిస్తాయి. ఇక చివరగా ప్రవచన గ్రంథాలు. వీటిలో దేవుని సందేశాలు, ఇంకా ముఖ్యంగా రాబోయే మెస్సియా గురించిన ప్రవచనాలు ఉంటాయి. ఇన్ని పుస్తకాలు, ఇంతమంది రచయితలు, వేల సంవత్సరాల కాలం, వీటన్నిటినీ కలిపి ఉంచే ఆ ఒక్క విషయమేంటి? బైబిల్ యొక్క అసలైన సందేశం ఏమిటి?
దీనికోసం మనం మళ్లీ ఆ మొదటి వాక్యానికే వెళ్ళాలి. ఆదికాండము 1:1, ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. ఇది కేవలం ఆరంభం కాదు, ఇది మొత్తం కథకు పునాది. ఇక్కడే దేవుని ప్రణాళిక మొదలవుతుంది.
కాబట్టి మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఇదే. ఎన్ని పుస్తకాలున్నా, ఎంతమంది రాసినా బైబిల్ చెప్పేది ఒకే ఒక్క కథ. అది మానవజాతి సృష్టి, పాపం ద్వారా పతనం మరియు క్రీస్తు ద్వారా రక్షణ అనే ఒక మహాగాథ. అంతిమంగా చెప్పాలంటే ఇది దేవునికి మానవాళికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన ప్రేమకథ. ఇది కేవలం ఒక పరిచయం మాత్రమే. మన తరువాటి భాగంలో బైబిల్లోని మొదటి పుస్తకమైన ఆదికాండంలో ఇంకా లోతుగా ప్రయాణిద్దాం. ఆ అద్భుతమైన విశ్లేషణను మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక. ఆమెన్.